వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మన బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ అయినటువంటి రెసిస్టర్, ఇండక్టర్, కెపాసిటర్ అనుకున్నాం. ఇప్పుడు వీటిని ఒక సర్క్యూట్లో కనెక్ట్ చేసి మరి ఏసీ వోల్టేజ్ సోర్స్ని అప్లై చేసినట్లయితే, సో ఈ సోర్స్ అనేది ఎప్పుడు కూడా కరెంటును పంపిస్తుంది కదా. సో ఈ కరెంటు మూలంగా ఈ రెసిస్టర్ సంబంధించి కొంత మరి పవర్ అసోసియేట్ అయి ఉంటుంది, దాన్ని యాక్టివ్ పవర్ అంటాం. అదేవిధంగా ఈ కరెంట్ ఈ రియాక్టివ్ ఎలిమెంట్స్ అని ఈ ఇండక్టర్ కానీ కెపాసిటర్ కానీ ఏదైతే ఉందో, సో వాటి గుండా వెళ్ళినప్పుడు అవి అసోసియేట్ అయి ఉన్నటువంటి పవర్ని రియాక్టివ్ పవర్ అంటాం. So real power, reactive power. ఈ రియల్ పవర్ అనేది యూస్ఫుల్ పవర్గా మనం చెప్తాం. రియాక్టివ్ పవర్ అనే దాన్ని మనం వర్చువల్ లేదా ఇమాజినరీ పవర్ అని కూడా చెప్పవచ్చు. దీన్ని ఎలా విజువలైజ్ చేయొచ్చు అంటే, ఇప్పుడు మనం మరి పొద్దున్నే హ్యాపీగా కాఫీ తాగుతున్నాం అనుకోండి. మనకు జనరల్గా బాగా నురగా ఉన్నటువంటి కాఫీ కదా ఇష్టపడతాం. అదిగో ఆ కాఫీ మీద నురగ ఉంది చూసారా, నురగ, అది రియాక్టివ్ పవర్గా చెప్తాం. మరి కింద ఉన్నటువంటి కాఫీ ఉంది చూసారా, యాక్చువల్ కాఫీ, అది రియల్ పవర్గా చెప్తాం. మరి యాక్చువల్గా రియల్ పవర్ని మనం ఎంజాయ్ చేయాలి అంటే ఈ ఫోమ్ ఏదైతే ఉందో దాన్ని కంపల్సరీగా దాటుకొని వెళ్ళాలిగా. సో రియాక్టివ్ పవర్ ఉండి తీరాలి. అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ రియాక్టివ్ పవర్ అనేదానికి. ఈ ఇండక్టర్ ఏదైతే ఉంది, కెపాసిటర్ ఏదైతే ఉందో, ఇవి అసోసియేట్ చేసేటువంటి పవరే రియాక్టివ్ పవర్. సో వీటిని ఇంపిడెన్స్ ట్రయాంగిల్లో లాగా, ఇంపిడెన్స్ అంటే ఏం చెప్పాను, combination of resistance and reactance అని చెప్పాను కదా. ఈ మూడింటిని మరి కలిపినప్పుడు ఒక ట్రయాంగిల్ లాగా వస్తుంది, దాన్నే ఇంపిడెన్స్ ట్రయాంగిల్ అంటాం. ఇది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్. బేస్ ఏమో రెసిస్టెన్స్ are ఉంటుంది, మరి హైట్ ఏమో రియాక్టెన్స్ ఎక్స్ ఉంటుంది. ఈ హైపోటెన్యూస్ ఉంది చూసారు, అదే ఇంపిడెన్స్ జెడ్. అదేవిధంగా పవర్ ట్రయాంగిల్, ఈ పవర్ ట్రయాంగిల్ కూడా ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో బేస్ వచ్చేసరికి ఇదిగో రియల్ పవర్ లేదా యాక్టివ్ పవర్ అంటాం, దీన్ని పి చేత చూపిస్తాం.
హైట్ ఉందో చూసారా, ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో హైట్, అదేమో రియాక్టివ్ పవర్, దీన్ని క్యూ చేత చూపిస్తాం. మరి హైపోటెన్యూస్ ఉందో చూసారా, ఇదేమో అప్పరెంట్ పవర్, ఎస్ చేత చూపిస్తాం. అప్పరెంట్ పవర్ అనేది combination of active and reactive powers. Impedance అనేది combination of resistance and reactance. ఇప్పుడు ఇంపిడెన్స్ ట్రయాంగిల్లో కానీ లేదంటే పవర్ ట్రయాంగిల్లో కానివ్వండి, మరి బేస్కను మన హైపోటెనస్కి మధ్యన ఒక యాంగిల్ ఉంటుంది కదా, యాంగిల్ టీటా అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు కాస్ ఆఫ్ that angle మనము మెజర్ చేయగలిగినట్లయితే కాస్ టీటా, టీటా అనేది angle between base and hypotenuse, దాన్నే పవర్ ఫ్యాక్టర్ అంటాం. పవర్ ఫ్యాక్టర్, ఈ పవర్ ఫ్యాక్టర్ అనేది మన ఏసీ సర్క్యూట్స్లో చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఇది ఎంత ఎక్కువగా ఉంటే మనకి అంత మన ఇళ్లలో వాడేటువంటి కరెంటు బిల్లు కూడా అంత తక్కువ వస్తుంది. ఎంచేత ఈ రియాక్టివ్ ఇది పవర్ ఫ్యాక్టర్ కాస్ టీటా మన పవర్ ట్రయాంగిల్ నుంచి తీసుకున్నట్లయితే కాస్ టీటా ఈక్వల్ టు మరి పి బై ఎస్ కదా, పి బై ఎస్ కదా. అంటే ఏంటి, ఈ కాస్ టీటా ఎక్కువ ఉండాలంటే మ్యాక్సిమం ఎంత ఉండగలదు కాస్ టీటా రేంజి? మ్యాక్సిమం 1 కదా. 1 ఉండాలంటే ఏంటి, న్యూమరేటర్ అనేది ఎక్కువ ఉండాలి, అంటే రియల్ పవర్ అనేది ఎక్కువ ఉండాలి. సో రియల్ లేదా యాక్టివ్ పవర్ని ఎక్కువ మనం యూటిలైజ్ చేసినప్పుడు out of this complex power or apparent S complex power, so ఎక్కువ యూటిలైజ్ చేసుకున్నప్పుడు మనకి రియల్ పవర్ యూటిలైజేషన్ ఎక్కువ చేసుకున్నప్పుడు మనకి పవర్ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుంది. సో ఈ పవర్ ఫ్యాక్టర్ పెరగడం మూలంగా మనకి డిఫరెంట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. వాటిల్లో మరీ ముఖ్యంగా ఈ కరెంటు బిల్ అనేది తగ్గిపోతుంది. సో ఈ పవర్ ఫ్యాక్టర్ పెంచుకోవడానికి మనం రకరకాలటువంటి మరి టెక్నిక్స్ అనేవి వాడతాం. అవే పవర్ ఫ్యాక్టర్ ఇంప్రూవ్మెంట్ మెథడ్స్. ఇవి ఒక పవర్ సిస్టంలో కన్సిడర్ చేసినట్లయితే లేదా ఒక పర్టికులర్ లోడ్ లేదా మెషిన్ని, ఇండక్షన్ మోటార్ని తీసుకున్నాం అనుకోండి, దాని యొక్క పవర్ ఫ్యాక్టర్ ఇంప్రూవ్ చేయడం ద్వారా పెర్ఫార్మెన్స్ని పెంచవచ్చు. కాబట్టి మరి ఎలా ఇంప్రూవ్ చేయాలి, టెక్నిక్స్ ఏమిటి అనేవి అది మున్ముందు మీకు తెలుస్తుంది, వస్తుంది, అది నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదేవిధంగా ఇప్పుడు మనం సర్క్యూట్స్లో తీసుకున్నట్లయితే మనకి ఇంపిడెన్స్ ట్రయాంగిల్, పవర్ ట్రయాంగిల్, వీటి మూలంగా వచ్చేటువంటి angle theta. So cos of this angle టీటాని మరి పవర్ ఫ్యాక్టర్ అని అంటాం. ఇవన్నీ కూడా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినవి. సో వీటిల్లో ఈ రియాక్టివ్ పవర్ అనేది ఉందో చూసారా, ఈ రియాక్టివ్ పవర్ అనేది ఎంతో కీ రోల్ ప్లే చేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక సిస్టమ్ ఉంది అంటే అది స్టేబుల్గా ఉండాలి అంటే, లేదా ఒక మనిషినే తీసుకోండి, స్టేబుల్గా ఉండాలి అనుకోండి. స్టేబుల్గా ఉండాలి అంటే ఏంటి, తను మరి ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక మందు వేసుకోవాలి కదా, మందు బిళ్ళ ఏదైనా కానివ్వండి. అదేవిధంగా ఒక పవర్ సిస్టమ్ కూడా బేసిక్గా ఉండేది వోల్టేజ్ లేదా ఫ్రీక్వెన్సీ అనమాట. మరి ఇది డైనమిక్ సిస్టమ్ కదా, జనరేటర్స్ ఉంటాయి దీనిలో, లోడ్స్గా మోటార్స్ ఉంటాయి, లైన్స్ ఉంటాయి, ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి కదా. సో ఇదేంటంటే ఈ డైనమిక్ సిస్టమ్ మూలంగా దీనిలో మరి ఫ్రీక్వెన్సీలో హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. దాని మూలంగా ఈ వోల్టేజ్ అనేది వేరియేషన్స్ వస్తూ ఉంటాయి. మరి ఈ వోల్టేజ్ వేరియేషన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు వోల్టేజ్ డిప్ అయింది అనుకోండి, తగ్గిపోయింది అనుకోండి, మరి అది డ్రా చేసేటువంటి కరెంట్ ఎక్కువైపోతుంది కదా. ఈ కరెంట్ ఎక్కువైపోవడం మూలంగా దాని కెపాసిటీ కన్నా ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు అప్లయన్స్ పాడైపోతుంది కదా. అందుకని అదేవిధంగా వోల్టేజ్ లెవెల్ ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు ఇన్సులేషన్ ప్రాబ్లం వస్తుంది కదా. అందుకని ఇవిని ఎంతైనా ఈ వోల్టేజ్ లెవెల్ని మరియు ఈ ఫ్రీక్వెన్సీని కాన్స్టెంట్గా మెయింటైన్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రియాక్టివ్ పవర్ అనే దాన్ని మనము మరి కాంపన్సేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రియాక్టివ్ పవర్ని కాంపన్సేట్ చేసుకోవాలి అంటే ఇదిగో ఈ రియాక్టివ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఇండక్టరు, కెపాసిటరు ఏవైతే ఉన్నాయో వీటిని వాడి మనం చేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో వీటి బేస్ మీదే వచ్చినటువంటి ఒక మంచి subject flexible AC transmission system అనమాట. అంటే మన ఏసీ ట్రాన్స్మిషన్ సిస్టంలో, ట్రాన్స్మిషన్ సిస్టమ్ ఎలాగో ఏసీనే కదా, దానిలో ఈ వోల్టేజ్ వేరియేషన్స్ మరి హెచ్చుతగ్గులు లేకుండా కాన్స్టెంట్గా మెయింటైన్ అవ్వడానికి, తద్వారా సిస్టమ్ యొక్క స్టెబిలిటీని మనం మెయింటైన్ చేయడానికి ఈ యొక్క ఈ డివైసెస్ ఏమీ లేవు. ఫ్యాక్ట్స్ అంటే మీరు ఏదో పేరు చెప్పగానే భయపడిపోవడం కాదు, దానిలో ఏమీ ఉండవు, ఇండక్టరు, కెపాసిటరే. అయితే వాటి ద్వారా వచ్చేటువంటి రియాక్టివ్ పవర్ని, అవి తీసుకునేటువంటి రియాక్టివ్ పవర్ని ఇదిగో పవర్ ఎలక్ట్రానిక్ డివైసెస్ వాడి, థైరిస్టర్ తెలుసు కదా, దాని యొక్క ఫైరింగ్ యాంగిల్ కంట్రోల్ చేస్తూ మరి ఈ రియాక్టివ్ పవర్ని చక్కగా మరి ఇంజెక్ట్ చేయడమా లేదా తీసుకోవడమా అనేది జరుగుతుంది అంతే. దాని నుంచి వచ్చిందే మీ ఎస్విసి, స్టాటిక్ వైర్ కాంపన్సేటర్. దానిలో రకరకాల విన్యాసాలు. సో ఇవన్నీ కూడా ఏముండవు, సింపుల్. ఏదైనా కూడా నేచర్ నుంచే వస్తాయి. నేచర్ నుంచి వచ్చిందంటే మరి నేచర్లో ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ ఉండి తీరాలి, ఉంటుంది కూడా. సో మీరు అనవసరంగా భయపడవలసిన అవసరం లేదు.
సో ఇవన్నీ కూడా చాలా సింపుల్ సింపుల్ థింగ్స్ అర్థమైనప్పుడు, మనకి బేసిక్ థింగ్స్ అర్థమైనప్పుడు సబ్జెక్ట్ అది ఎంత లోతుకు వెళ్ళినా కూడా అది బేస్ నుంచి రావాల్సిందే కదా. ఏదైనా కూడా గాలిలో నుంచే రాదు కదా. సో ఏదైనా కూడా సింపుల్గానే అర్థమవుతుంది మనకి. సో ఫ్యాక్స్ కంట్రోలర్స్ అంతా కూడా చెప్తుందనమాట. సో మనం ఇక్కడ నేర్చుకునేటువంటి మన బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ ఏమున్నాయి? అదిగో ఇండక్టర్, కెపాసిటర్ ఉన్నాయి కదా. మరి ఇవి కీ రోల్ ప్లే చేస్తున్నాయి కదా పవర్ సిస్టంలో, రియాక్టివ్ పవర్ కాంపెన్సేషన్లో, తద్వారా మరి వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ తగ్గించడంలో ఇవంతగానో కీ రోల్, సిస్టమ్ యొక్క స్టెబిలిటీని మరి ఇంప్రూవ్ చేయడంలో ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఏదైనా స్టేబుల్గా ఉన్నప్పుడే కదా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. అదేవిధంగా పవర్ సిస్టమ్ కూడా స్టేబుల్గా ఉంటేనే కదా మరి రిలయబుల్ పవర్ని మనకి అందివ్వగలుగుతుంది. అదేవిధంగా క్వాలిటీ పవర్ రావాలి అంటే స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కదా. అది చాలా మంచి సబ్జెక్ట్ అది. దాని గురించి కూడా వస్తాను నేను. ప్రస్తుతానికి నేనంతా కూడా మీకు ఇదిగో బేసిక్స్ నేచర్ నుంచి వచ్చినటువంటి మన మెటీరియల్ సైన్స్. అసలు ఫస్ట్ ఈ సన్ ఎలా వచ్చాడు, దాని నుంచి సోలార్ సిస్టమ్, తద్వారా మరి ఎర్త్, నేచరు, ఈ నేచర్లో అవైలబిలిటీలో వచ్చినటువంటి మెటీరియల్స్, ఆ మెటీరియల్స్లో వచ్చినటువంటి కండక్టర్స్, వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి వచ్చినటువంటి మరి ఈఎంఎఫ్, దాని మూలంగా వచ్చినటువంటి Faraday's laws, Ohm's law, KCL, KVL, వీటి యొక్క విన్యాసాలు, వీటి యొక్క మరి కాంబినేషన్స్, వీటితో మరి మనం ఏమేం చేయొచ్చు, తర్వాత వీటికి డీసీ అప్లై చేసినప్పుడు మరి ఏమవుతుంది, తర్వాత ఏసీ అప్లై చేసినప్పుడు వీటి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది, ఏంటి, ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తూ వస్తున్నాం వన్ బై వన్. అన్నీ వస్తాయి. ఇవి చక్కగా మనకి తెలిసినట్లయితే మరి మనకి మున్ముందు అంతా కూడా తేలికైపోతుంది. ఎందుకంటే అసలు ప్రపంచానికి వెలుగునిచ్చేదే ఎలక్ట్రిసిటీ కదా. సో ఇది ఒకసారి అర్థమై, చీకటి పోగొట్టేది ఇదిగో ఎలక్ట్రిసిటీ. కాబట్టి ఇది ఒకసారి అర్థమైందంటే ఆటోమేటిక్గా ఎలక్ట్రానిక్స్, తద్వారా కంప్యూటర్స్, ఇవన్నీ కూడా అర్థమైపోతాయి. కాబట్టి ఇదిగో ఈ పర్టికులర్ బ్రాంచ్ మీద, ఈ పర్టికులర్ సబ్జెక్ట్స్ మీద గ్రిప్ ఉన్నవాడు ఏదైనా తేలిగ్గా అర్థం చేసుకోగలడు. అసలు ఇది బేస్ నుంచి వచ్చింది, ఇది నేచర్ నుంచి వచ్చింది. సో నేచర్ని కరెక్ట్గా అర్థం చేసుకునేవాడు, నేచర్ని ఇష్టపడేవాడుకి ఇది తేలికైపోతుంది. అంతేగాని ఏదో భయాలు అపోహలు పెట్టుకునేవాడు మాత్రమే ఇది కష్టమని ఫీల్ అవుతాడు అంతే. యాక్చువల్ కష్టం కాదు, చాలా సులువు ఇది, చాలా ఈజీ. ఓన్లీ ఏంటంటే మన యొక్క దృష్టికోణం మారాలంతే, మనం చూసే విధానం మారాలి. విధానం ఎప్పుడు మారుతుంది? మనకి దాని మీద మరి ఇంట్రెస్ట్ క్రియేట్ కావాలి. ఇంట్రెస్ట్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది? దాని వాస్తవ రూపం తెలిసినప్పుడు ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. దాని వాస్తవ రూపం ఏంటి? నేచరే. సో నేచర్ను సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఇవన్నీ కూడా ఒకదానికొకటి అర్థమైపోతూ వస్తూ ఉంటాయి. ఓకే, ఈరోజు ఇంతటితో ముగిస్తా.